మాజీ మంత్రి నెల్లూరు సిటీ అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నారాయణ విద్యా సంస్థల ఏజీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ ఆధ్వర్యంలో నారాయణ యువసేన సంగం బ్యారేజ్ వద్ద నిరసన చేపట్టింది ముందుగా బ్యారేజ్ గేట్లను అధికారులు మూసివేశారు ఎంతసేపటికి అధికారుల నుంచి స్పందన లేకపోవడంతో యువసేన ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు దీంతో కొద్దిసేపు ప్రాజెక్టు వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది నెల్లూరు టు సంగం బ్యారేజ్ కార్యక్రమాన్ని చేపడితే దాన్ని అడ్డుకునేలా అధికారులు గేట్లు మూసివేయడం సిగ్గుచేటని మండిపడ్డారు ఈ సందర్భంగా నారాయణ యువసేన నేతలు మీడియాతో మాట్లాడారు సంగం బ్యారేజ్ నుంచి నెల్లూరుకు డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ పనులు టీడీపీ హయాంలో ఇరవై నాలుగు శాతం పూర్తి చేశారని మిగిలిన పదహారు శాతం పనులు పూర్తి చేయలేకపోవడం సిగ్గుచేటన్నారు టీడీపీ ప్రభుత్వం హయాంలో చేసిన అభివృద్ధిని రోజుకొకటి లెక్కన చూపిస్తామని వైసీపీ పాలనలో చేసిన అభివృద్ధి ఒకటంటే ఒకటి చూపించాలని డిమాండ్ చేశారు అటువంటి ఒక తలంపుతో ఒంగూరు నారాయణ గారు నాడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఐదు వందల యాభై ఏడు పైగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సంఘం బ్యారేజీ నుంచి వాటర్ని లిఫ్ట్ చేసి మహమ్మదాపురంలో ఉన్నటువంటి పాయింట్కి తీసుకొచ్చి ఆ ట్యాంక్ నుంచి ఫిల్టరేషన్ సిస్టమ్ ఏర్పాటు చేసి నెల్లూరు నగరంలో డెబ్బై వేల కుళాయిలు డెబ్బై వేల ఇళ్ళ కుళాయిలను ఏర్పాటు చేసి దాదాపు రెండున్నర లక్ష మందికి దాహాతి తీర్చేదాని కోసంగా ఏర్పాటు చేసినటువంటి మంచినీటి పథకం ఈరోజు దుర్వినియోగం అయింది నెల్లూరు నగరంలో ఏ ఒక్క ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు దీన్ని నెల్లూరు నగర ప్రజలకు తెలియజేయాలా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఈ ఐదేళ్లలో ఏ విధంగా ఈ పథకాన్ని నాశనం చేసిందో ప్రజలకు తెలియజేయాలనేటువంటి తలంపుతో ఈ యొక్క కార్యక్రమాన్ని చలో మహమ్మదాపురాన్ని తెలుగు యువత చేపట్టడం జరిగింది భవిష్యత్తులో వైఎస్ఆర్సిపి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇదే ఇక్కడి నుంచే తెలియజేస్తూ ఉన్నాం మీరు చేసిన అరాచక పాలన తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధిని మీరు ఏ విధంగా నాశనం చేశారో మేము చూపిస్తూ ఉన్నాం మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు చెప్పారు కదా అభివృద్ధి చేశామని మీకు దమ్ము ధైర్యం ఉంటే నెల్లూరు నగరంలో అమాయకుల మధ్యలోకి పోయి మేము అభివృద్ధి చేశామని చెప్పడం కాదు మీరు నాశనం చేసినటువంటి అభివృద్ధిని మేము చూపిస్తా ఉన్నాం మీరు రండి మాతో మీరు చేసినటువంటి వినాశకమైనటువంటి కార్యక్రమాలని మీకు చూపించేదానికి తెలుగు సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం నా పేరు దూర్ సుభాష్ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్ట చేపట్టడానికి ముఖ్యమైన కారణం త్రాగునీరు ఇక్కడ నా సోదరులు అందరూ చాలా చాలా విషయాల గురించి చాలా కూలంకషంగా మాట్లాడారు నేను జస్ట్ మీకు కొన్ని హైలైట్ పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను ముఖ్యంగా ఈ నీరు మనం అక్కడి నుంచి త సంగం బ్యారేజ్ నుంచి తరలించి మోటార్స్ ద్వారా ఇక్కడ ప్యూరిఫై చేసి నెల్లూరు జిల్లాకి పంపిస్తున్నాం నెల్లూరు జిల్లాకు పంపించేటప్పుడు ఏమంటొచ్చేసి అందరూ అనుకున్నట్టు వచ్చేసి ఆ పైప్ లైన్స్ బ్లూ పైప్ లైన్స్ ఆ బ్లూ పైప్ లైన్స్లో కానీ కానీ వాటర్ కానీ కానీ ఇచ్చింటే ఈరోజు కలుషితం లేకుండా వచ్చేది కానీ ఇక్కడ ఈ పైప్ లైన్స్ని పాత పైప్ లైన్స్ కనెక్ట్ చేశారు పాత పైప్ లైన్స్ కనెక్ట్ చేసిన దానివల్ల దాంట్లో ఉన్న రస్ట్ చాలా దుమ్ము పదార్థాలు ఎందుకంటే ఎప్పుడో తాతల కాలం కింద వేసిన పైప్ లైన్లు తాతల కాలం కింద పైప్ లైన్లు అన్నీ వచ్చేసి సిమె సిమెంట్తో లేకపోతే ఐరన్తో వేసింది దానివల్ల ఏమంటొచ్చేసి ఎన్నో కలుషితాలు కలుషితం వల్ల ఎంతోమంది అనారోగ్యానికి పాలయ్యారు ఈరోజు ఆ పైప్ లైన్ కానీ ఈ ఈ పైప్ లైన్ ద్వారా కనెక్ట్ కానీ చేసి కానీ ఉంటే అందరికీ ప్రతి ఒక్కరికి తాగునీరు ఇంటికి వచ్చేది దాని ద్వారా అందరి ఆరోగ్యాలు మెరుగుపడేది ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండేది ఆర్థికంగా ఇబ్బంది అంటే ఒక ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కోవడం ఒక రోజుకి కొంతమందికి భారం కావచ్చు అట్లాంటి వారికి కూడా మంచి నీరు అందితే సదుత్యంతోనే నారాయణ గారు ఈ ప్రోగ్రాం అనేది స్టార్ట్ చేశారు మొదటిగా సార్ ఒక అజెండాలో ఇది ప్రథమంగా ఉంది ఒక్కసారి కానీ ప్రభుత్వం కానీ కానీ టీడీపీ ప్రభుత్వం రాంగ్ మొదటిగా దీని మీద చర్యలు తీసుకుంటాం ఆర్ ఫార్మింగ్ ద గవర్నమెంట్ వీఆర్ మేకింగ్ ఎవ్రీ వన్ లైక్ ఎవ్రీ హోమ్ వాటర్ ఇన్ ద దే దే డోర్ స్టెప్స్ రోజులుగా నెల్లూరు చెరువుగా నుంచి బ్రిటిష్ కాలం నాటి పైప్ లైన్లతో నెల్లూరు దాహ నెల్లూరు ప్రజల దాహర్తి తీరుతుంది అది కూడా అరకొర నీటితో ఎండాకాలం అయితే చాలా బురద నీరు వచ్చే ఇదిగా ఉంది బురద నీరు తాగే పరిస్థితుల్లో ప్రస్తుతం నెల్లూరు ప్రజలు ఉన్నారు అలాంటిది అలాంటి నెల్లూరు ప్రజలకి నెల్లూరు సిటీ మరియు రోరాల ప్రజలకి నారాయణ గారు ఒక బృహత్కరమైన మంచినీటి సదుపాయాన్ని తీసుకుని వచ్చారండి మనకి కాడైతే మూడు వందల అరవై రోజులు పెన్నా నదికి పక్కనే మూడు వందల అరవై రోజులు నీళ్లు ఉంటాయనే ఉద్దేశంతో ఇక్కడే ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో పంప్ హౌస్ ఫిఫ్టీన్ హెచ్పి సామర్థ్యంతో ఏర్పాటు చేసి పదకొండు లక్షల పదకొండు లక్షల యాభై వేల మందికి ఫ్యూచర్ జనాభా కానీ దృష్టిలో పెట్టుకొని మంచి నీటి ఇవ్వడం జరిగింది డెబ్బై వేలు డెబ్బై వేల ఇంటికి నీటి కుళాయిలు ఇవ్వడం జరిగింది ఇలాంటి బృహత్ కార్యాన్ని ఎక్కడా మన నారాయణ ఇస్తే చరిత్రలో నిలిచిపోదనే ఉద్దేశంతో ఈ వైసీపీ రాజకీయాలు కుటీల రాజకీయాలతో దాన్ని నాశనం చేశారండి మీకు ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే దీన్ని పూర్తి చేసి మన నెల్లూరు ప్రజలకి నీటి స సదుపాయాన్ని కల్పించవలసిందిగా కోరుతున్నాము ఇప్పటికైనా ఏం లేదు ఇంకో ఓటు హక్కుతోనే ప్రజలు బుద్ధి చెప్తారు నారాయణ రావాలి అభివృద్ధి జరగాలి నారాయణ రావాలి మంచి నీటి కొరత తీరాలి నారాయణ రావాలి ఉచిత ఇసుకం అనేది ప్రతిదీ ఇంకా ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరికి అన్ని అందుబాటులో ఉంటాయి నారాయణ గారు రావాలి జై తెలుగుదేశం జై నారాయణ వన్ ఈరోజు యువత ఈ ఎండలో నిలబడుకొని మీ ముందు మాట్లాడడానికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే మీకు తెలుసండి మన నెల్లూరు జిల్లాలో ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల మంది జనాభా ఉన్నారు అలాంటిది ప్రతి సంవత్సరం రెండు వందల ముప్పై మంది కలరాకి డయేరియాకి ఎఫెక్ట్ అయ్యి చనిపోతున్నారు దాంట్లో నూట పది మంది అంటే ఎఫెక్ట్ అయిన వాళ్ళు రెండు వందల ముప్పై మంది దాంట్లో సగానికి పై మంది చనిపోతున్నారు ఈ చనిపోవడము మనిషి చావుకి ఎందుకు కారణమంటే ఈ వాటర్ వల్ల అనేసి నారాయణ సారు అభివృద్ధి జయంగా ప్రతి మధ్య తరగతి కుటుంబానికి బిలో పావర్టీ లైన్ అంటే బలుగు బడిహీన వర్గానికి చెందిన ప్రతి మనిషికి మంచినీరు సరఫరా చేయాలి మినరల్ వాటర్ ఎందుకంటే ధనికుల్లాగా డబ్బున్న వాళ్ళగా రివర్స్ ఆస్మోసిస్ ప్లాంట్లు పెట్టుకోలేరు కాబట్టి ఒక మధ్య తరగతి కుటుంబానికి హూఆర్ బిలో పవర్టీ లైన్ కుటుంబానికి మంచినీళ్ళు ఇవ్వాలనేసి ఐదు వందల అరవై ఆరు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలతో ఒక ప్రాజెక్ట్ అనేది సంఘం దగ్గర స్థాపించానండి ఇది స్థాపించి దరిదాపు నాలుగున్నర సంవత్సరం అయిపోయింది తొంభై ఐదు పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది మిగిలిన ఐదు పర్సెంట్ కూడా చేయడానికి వీలు లేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది అంటే ఈ ప్రభుత్వం దుస్థితి ఏ విధంగా ఉందో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చండి అంటే నారాయణ సార్ ఎంత విజనరీ లీడర్ అంటే మనం ఒక విధంగా చెప్పుకోవచ్చండి రెండు వేల ముప్పై నాటికి పదకొండు లక్షల వేల మంది జనాభా ఉంటారు మన నెల్లూరు జిల్లాలో అని మంచినీటి కొరత రాకూడదు అనేసి దరిదాపులో ఇప్పుడు జనాభాతో పోల్చుకుంటే ఇంకా మూడు లక్షల డెబ్బై వేల మంది జనాభా ఎక్కువ ఉంటారని రెండు వేల ముప్పై దాకా ఎలాంటి ఇబ్బంది రాకూడదని సంఘం బ్యారేజ్ దగ్గర నడిపించారండి వాటర్ ప్లాంట్ అనేది మేము ప్రభుత్వాన్ని ఈరోజు ముక్కుసూటిగా ఒకటి ఉండి అడుగుతున్నామండి మీకెట్లో చేత కాదు మీరు అభివృద్ధి చేయలేరు ఈ నెల్లూరు ప్రజానికము నెల్లూరు ప్రజలు అభివృద్ధికి నోచుకోలేదు కనీసం గత ప్రభుత్వం ఏదైతే ముందు చూపుతో చేసిందో దాన్నైనా ప్రజలకు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి నారాయణ సార్ అంటే అభివృద్ధి అనేసి దీనికంటే ఇంకో విధంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు జై టీడీపీ జై నారాయణ సార్ జై తెలుగుదేశం థ్యాంక్ యూ మాట్లాడుతున్నాను మా మా ఏరియాలో మొన్న చూసుకుంటే మా మాకు టీంలో చూసుకుంటే ఈ కుళాయిలు మొత్తం బాగలేవు పైప్ లైన్లు అయితే కాలో కాలువలో ఉన్నాయి అలా చేసుకుంటే అట్ట మాకు ప్రతి పేదవాడికి మంచినీళ్ళు నీళ్ళు కావాలని మన నారాయణ నారాయణ గారు చేసిన కార్యక్రమం ఇప్పుడు ఆపేస్తున్నారు ఎనిమిది ఎనభై ఎనభై పర్సన్లు చేసిన చేసిన దానికి ఇప్పుడు ఇప్పుడు దాకా దాంట్లో కూడా ఒక్క పర్సన్ కూడా పెరగలేదు దానివల్ల మనం చాలా ఇబ్బందిగా పడుతుంది దాన్ని పూర్తి చేయాలంటే మన ప్రభుత్వం రావాలని మేము కోరుకుంటున్నాం